కాళేశ్వరం మీద వీళ్ళు చేస్తున్నటువంటి ఈ పిచ్చి మాటలు ఏవైతే ఉన్నాయో, ఈ అవాకులు చెవాకులు ఏవైతే ఉన్నాయో, తల తెలియదు తోక తెలియదు, వీళ్ళకి తొండ మెరకలేదు తల ఎరకలేదు. ఎవడన్నా నిజంగా చెప్తా ఉన్నా కదా, నీళ్లు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నామో అక్కడ పోయి పూజ చేయాలి కదా, అక్కడ పోయి శంకుస్థాపన చేయాలి కదా, అక్కడ పోయి స్టార్ట్ చేసుకోవాలి కదా ముహూర్తము. అది విడిచిపెట్టి తోక కాడికి వచ్చి ఇక్కడికి వచ్చే కాడికి వచ్చి గండిపేట కాడ నిన్న ముహూర్తం చేసిర్రు. జనరల్గా తల తోక తెలిసి ఉంటుంది, తలకే చేస్తారు ఎక్కడైనా కూడా. ఇప్పటిదాకా జరిగిన అన్ని కూడా అట్లే జరిగినాయి. కావాలంటే మీరు గతంలో చెక్ చేసుకోండి. అరే అంతెందుకు, చితికి నిప్పంటించేటప్పుడు కూడా తలకే నిప్పటిస్తారా? తల కొరివి అని చెప్తారు దాన్ని, తల కొరివి అని చెప్తారు దాన్ని. అది కూడా తెలియకపోతే ఎట్లా రేవంత్ రెడ్డికి? తలకానే కదా పెట్టేది ఎక్కడైనా కూడా, తలకానే కదా స్టార్ట్ అయ్యే కానే కదా. ఇప్పుడు గోదావరి నది స్టార్ట్ అయ్యే కాడ మనందరికీ తెలుసు, నాసిక్ ట్రయంబకేశ్వర్ దగ్గర ఎక్కడైతే గోదావరి జలాలు స్టార్ట్ అవుతాయో, ఎక్కడైతే చుక్క చుక్క కలిసి మనకు గోదావరి నీళ్లు స్టార్ట్ అవుతాయో అక్కడ పూజలు చేస్తారు, అక్కడ పంతులు కూర్చుంటారు, అక్కడ పోయి మనం మొక్కేస్తాం. కానీ చివరాఖరికి కొనకు పోయి బంగాళాఖాతంలో కలిసే కాడ పోయి మొక్కేస్తాం వాళ్ళమన్నా పోతామా? బంగాళాఖాతంలో ఏడైతే కలుస్తాయో నీళ్లు ఆడ పోయి కలుస్తారా? ఎవరన్నా పోయి చూసేస్తారా? వాళ్ళని మొక్కేస్తారా? మనం మొక్కే కారణం ఏంటిది? మనకు మొదలయ్యే కాడ మనకి ఇస్తుంది తల్లి అని చెప్పి మనం గోదావరి అమ్మకు మొక్కేస్తాం. ఇది విడిచిపెట్టి ఇలా మల్లన్న సాగర్కి వెళ్ళి నీళ్ళు వచ్చినట్టయితే మల్లన్న సాగర్ కాడ చేయాల్సిన ప్రోగ్రామ్ని తీసుకొచ్చి గండిపేట కాడ పెట్టి తలా తోక ఎరకలేనటువంటి ఈ ఈ వీళ్ళని ఏమనాలి ఇంకా?